బాయ్. ఆపేసి పాస్లు పెట్టు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బుధవారం మార్నింగ్ వ్లాగ్ మొత్తం షూట్ చేస్తున్నాను, తప్పకుండా వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే నేను పావుతక్కువ ఐదు గంటలకి లేచానండి. పిల్లలకైతే టిఫిన్ కింద రైస్ ఉడకబెడుతున్నానండి. అంటే టిఫిన్లు వేడి చేసేస్తున్నాయని చెప్పేసి పెరుగన్నం పెట్టేస్తున్నాను ఈ రోజుకి. నేనైతే ఇల్లు గుమ్మాలని నీట్గా శుభ్రం చేసుకుని బయటికి అయితే వచ్చి కల్లాపు వేసి ముగ్గు పెడుతున్నాను. చూసారా, బయట ఎవ్వరూ లేరండి. ఈ టైంలో వచ్చి కల్లాపు వేసి ముగ్గు పెడుతున్నాను. మళ్ళీ లేట్ అయిపోతే పిల్లలకి లేట్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్. వాళ్ళకైతే సిక్స్ టు సెవెన్ అబాకస్ అండి. మళ్ళీ సెవెన్ థర్టీకి స్కూల్కి పంపించేయాలి కాబట్టి గబగబా లేచి ఇలా అయితే నా మార్నింగ్ ఇలా చేస్తూ ఉంటానండి. డైలీ ఇదే ఉంటుంది. వాళ్ళకి హాఫ్ డేస్ కాబట్టి seven thirty to twelve thirty అండి. లేదు నార్మల్గా అయితే eight thirty to four thirty వరకు ఉంటుంది. అప్పుడైతే మనము కొంచెం లేట్ అయినా పర్వాలేదు. ఇప్పుడైతే మాత్రం అబాకస్ సిక్స్ క్లా సిక్స్ ఓ క్లాక్కి టిఫిన్ కూడా తినేసి వాళ్ళు వెళ్ళిపోవాలి కాబట్టి నేనైతే తొందరగా లేచి ఇలా నా పనులైతే పూర్తి చేసుకుంటూ ఉంటాను. వాళ్ళకైతే లేపి వాళ్ళని రెడీ చేయించి వాళ్ళకి టిఫిన్ కూడా తినిపించేసి అప్పుడు సిక్స్ ఓ క్లాక్కి నేనైతే అబాకస్కి తీసుకుని వెళ్తానండి. ఆ తర్వాత వాళ్ళని దింపేసి నేను బయటకైతే వచ్చానండి, వా ఇంటికి వచ్చేసాను. ఇప్పుడైతే మాకు కొలాయి వస్తుందని చెప్పేసి మొత్తం బయటనంతా కడిగేస్తున్నానండి. ఇప్పుడు ఎలా కడిగాను ఏంటనేది మీకైతే చూపిస్తున్నాను చిన్న క్లిప్లో.
నేనైతే ఇలా రెడీ అయిపోయాను ఫ్రెండ్స్. ఉదయం ఏడు గంటలు అయ్యింది. ఇప్పుడైతే దేవుడి గది క్లీన్ చేసేసి పూజ చేసుకున్న విధానం మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్?
దానికన్నా ముందు ఇప్పుడైతే పిల్లలకి వాటర్ బాటిల్స్ అలాగే స్నాక్స్ పెట్టేయాలి. తర్వాత దేవుడి గదిని అయితే శుభ్రం చేసుకొని పువ్వుల కోసం అయితే గార్డెన్లోకి వెళ్ళి పువ్వులైతే తీసుకొచ్చి దేవుడిని అయితే శుభ్రం చేసుకుని పూజ చేస్తానండి. తర్వాత ఈ పూజ విధానం ఇవన్నీ అయిపోయిన తర్వాత టిఫిన్లు అలాగే పిల్లల్ని మళ్ళీ సెవెన్ సెవెన్ థర్టీ అయిపోతుంది కదండి, పిల్లల్ని స్కూల్కి దింపాలి అబాకాస్ నుంచి. అబాకాస్ నుంచి స్కూల్కి దింపిన తర్వాత మళ్ళీ నేనైతే ఇంటికి వచ్చేసానండి. ఇప్పుడైతే టిఫిన్ తింటున్నాను. మళ్ళీ మధ్యాహ్నానికి మష్రూమ్స్ కర్రీ అలాగే కొంచెం పరమాన్నము చేద్దామని అనుకుంటున్నాం. పరమాన్నం ఎందుకు అంటే స్పెషల్ ఏం కాదు, పిల్లలకి బాగా ఇష్టం అండి, అందుకే పరమాన్నం చేద్దాం అనుకుంటున్నాను. ఇవైతే నేను కుకింగ్ చేసినవి నేను చూపించట్లేదు. ఇప్పుడు మేము ఒంటి గంట ఆ ప్రాంతం అయింది. ఇప్పుడైతే మేము భోజనం చేసేస్తున్నాం. మష్రూమ్ కర్రీ చేశాను, అలాగే పరమాన్నం కూడా చేశాను ఫ్రెండ్స్. మేమైతే మేము ముగ్గురం కలిపి తినేస్తున్నాము, నేను పిల్లలు కలిపి తినేస్తున్నాము. ఇప్పుడు ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ అలా అయిపోతుంది. పిల్లల్ని ట్యూషన్కి తీసుకుని వెళ్దాము అని అంటే చాలా వర్షం పడుతుందని చెప్పేసి ఇప్పుడైతే తీసుకుని వెళ్ళట్లేదు. వాళ్ళకి ఇష్టం అనేసి పకోడీ అయితే చేశాను. వాళ్ళై వాళ్ళైతే హ్యాపీగా తింటున్నారు. ఇప్పుడు నైట్ ఎయిట్ థర్టీ అయిపోయిందండి. ఈ ముందే నేను తినేసి అలాగే గిన్నెలు కూడా తోమేశాను. తోమేసి ఇలా వంటగదిని అయితే శుభ్రం చేసుకున్నాను. రోజు డైలీ ఇలానే చేస్తానండి. కొన్ని కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి, కాకపోతే ఇలాగే ఉంటుంది. మాకైతే ఇప్పుడు ఎయిట్ థర్టీ అయిపోయింది కదా, మేమైతే.
ఈరోజైతే నా డైలీ రొటీన్ అంతా మొత్తం అంతా చూపించాను కదా ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోసే కావాలా లేదా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నా ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ గుడ్ నైట్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.